కరిష్యే. ఆ చేతులు నీళ్ళ గ్లాసులు తాకండి. దాంట్లో రెండు అక్షంతలు ఒక తులసి దళం వేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ పక్కన పెట్టేసేసమ్మ. రెండు అక్షంతలు స్వామివారి ఫోటో దగ్గర వేసేయండి. ఓం శ్రీ గోదారంగనాథ స్వామి నమః. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాన్నసతీర్థం సుమూఢమస్య పాకుంసురే సక్తమేవ తమరాపనంతో యత్ర ధీరా మనసా వాచమగ్రత అత్రాస్తఖా ఆయస్సఖ్యాని జానతే భద్రైషా ఆం లక్ష్మీర్నిహితాధివాచ్యం శ్రీ గోదారంగనాథ స్వామి దేవతాభ్యో నమః. ఓం స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. నమస్కారం చేసుకోండి. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతి భావేన విమానం ఫోటో మీద ఒక చుక్క అలా చల్లండి. ఓం నాపోహిష్టామయో భువస్థానమూర్ధే తథాతనామహేరణాయ చక్షుషే యావస్యవతమోరసః తస్య భాజయతే హనః వసతేరవ మాతరः తస్మా అరంగమామవో యశ్చక్షయాయ జన్మథ ఆపో జనయథా జనః. ఓం శ్రీ గోదారంగనాథ స్వామినాః శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థం అక్షత ఓం భాగవతాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం గీతామృతమహోదయాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం దానవేంద్రనాశనాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పన్నగాసనవాహనాయ నమః. ఓం జలక్రీడాసమాసక్తగోపీవస్త్రావతారకాయ నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం తీర్థపాదాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగ్రహరూపిణే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ప్రజా ప్రశించామి. అమృతమస్తు అమృతోపస్త్రణం శ్రీ శ్రీ గోదారంగనాథ స్వామినః ఆవాహితः సర్వేభ్యో దేవేభ్యో దేవతాభ్యో నమః. యథాశక్తి నారికేళ సకలాన్ నివేదయామి. బహుబీజఫలాన్ నివేదయామి. అలా చేయి చూపించండి అక్కడమ్మా, ఎక్కడ వాళ్ళు అక్కడ స్వామికి అక్కడే చూపించండి అమ్మా. ఓం ప్రాణాయ స్వాహ. ఓం నపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం పరబ్రహ్మణే స్వాహ. ఓ చుక్క నీళ్ళు మళ్ళీ కొబ్బరి చుక్కల మీద చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో.
సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. ఓం శ్రీ గోదారంగనాథ స్వామినః పాదారవిందయోః కళగట్టుకొని విందయోః సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఒకసారి తల వంచి నమస్కారం చేసుకోండి. నమోస్వరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగాన్ని.
అండి రెండు సముద్రం అండి. ఈ రెండు కూడా ఆకాశము అనంతము అండి. ఎంత దూరం ఉందో తెలియదు. సముద్రం అగాధం అండి. భగవంతుడు కూడా అంతేనండి, అనంతమైన అన్నాడు. ఏమైనా మణివర్ణ అంటే నీ కలర్ చెప్పినట్లేనా అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే నింద్రనీలమని లేత నీలం రంగులో.